అనునిత్యం ఎగిసిపడే సంద్రం కూడా స్వేదతీరడానికి తన సొగసును చూసి ఒడ్డున చేరుతూ ఉంటే, అంత అద్భుతమైన ప్రకృతిలో ఎత్తైన కొండల నడుమ ఒక అందమైన విలేజ్ ఉంటే ఎలా ఉంటుంది? అలాంటివి ఒకటి కాదు, రెండు కాదు, ఐదు విలేజ్‌లున్నాయి. అదే చింక్వెతెరా. సో, అందానికి అందం, ప్రకృతికి ప్రకృతి, స్వేద తీరడానికి కావాల్సినన్ని బీచ్‌లు అండ్ మైమర్చిపోయే వాతావరణం. ఇవన్నీ ఒకే ప్లేస్‌లో నేనైతే మీకు ఎప్పుడైతే చూపించబోతున్నానో, అసలు అద్భుతం అంటే అద్భుతంగా ఉంటాయి. ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ ప్లేస్ ఒక యూనిక్ అని చెప్పొచ్చు. ఆలస్యం చేయకుండా వీడియోనైతే స్టార్ట్ చేద్దాం. నమస్తే ఎవ్రీవన్, నేను మీ రామ్వేద. ఈరోజు మనమైతే చింక్వెతెరలోని మొదటి విలేజ్ అయిన మోంతెరోసాలో ఉన్నాము. సో, చింక్వెతెర అంటే ఐదు విలేజ్‌లు అనమాట. సో, ఈ ఐదు విలేజ్‌లు కలిపి చింక్వెతెర రీజియన్‌గా పిలువబడుతుంది. ఈ ఐదు రీజియన్స్‌కి ఏంటి అంటే సపరేటు ట్రావెల్ కనెక్టివిటీ ఉంది. అండ్ వీటి యొక్క ఆహ్, మెయింటెనెన్స్ కావచ్చు, ప్రతి ఒక్కటి అనేది సపరేట్‌గా ఉంటుందన్నమాట. సో, చింక్వెతెర అంటే not only villages అనమాట. ఇక్కడ మనం ఎటు చూసినా కొండలుంటాయి. మీరిప్పుడైతే చూసిన రైల్వే స్టేషన్ ఉంది కదా! అదొక చాలా ఎత్తైన కొండ మీద ఉంటుంది. దానిపైనకి రైలు ఎలా వస్తుందనుకుంటారేమో! హ్మ్. మీకు చాలా సినిమాల్లో షూటింగ్స్‌లలో చూయించేది ఒక మౌంటైన్ కింద నుంచి, ఒక కొండ కింద నుంచి రైలొస్తుంది అని అంటారు చూడు. సో, ఆ వ్యూ అండ్ సీనరీ అయితే ఇక్కడైతే కనిపిస్తుంది. సో, ఆ మౌంటైన్ ఎక్కడైతే స్టేషన్ ఉంటుందో, ఆ స్టేషన్ వరకు మాత్రమే ట్రైన్ అనేది మనకు కనిపిస్తుంది. మిగతా ప్రాంతం మొత్తం అండర్ గ్రౌండ్ టన్నెల్‌లోనే దాని యొక్క ప్రయాణం అనేదైతే సాగిపోతా ఉంటుంది. మనకైతే మధ్య మధ్యలో కొండల్ని కట్ చేసి ఆ వ్యూస్ అయితే చూపిస్తా ఉంటారు. అది చూడ్డానికైతే అదిరిపోతుందనమాట. అసలు నాకైతే ఫస్ట్ అయితే నేను ట్రైన్ స్టేషన్ నుంచి అలా బయటకొచ్చి చూస్తే మా అమ్మ! అస్సలు నాకైతే మాటలు రాలేదనమాట. అంత అద్భుతంగా ఉంటుంది ఆ ప్లేసు. మీకైతే కనిపిస్తుంది కదా విజువల్స్‌లోనే. ఆ ప్రకృతి ఎంత అందంగా ఉంటుందో, ప్రకృతి లవర్స్ ఎవరైతే ఉంటారో, లేదంటే నేచర్ కోసం ఎవరైతే పరితపిస్తూ ఉంటారో, అలాంటి వాళ్ళకైతే ఇంకా ఈ ప్లేస్‌కి బెస్ట్ అని చెప్పొచ్చనమాట. సో, పొద్దు పొద్దునే నేనైతే సూర్యోదయం అవ్వక ముందే ఇక్కడికొచ్చి అయితే చేరుకున్నాను నేను. ఆ ప్లేస్‌ని చూస్తా ఉంటే ఆ నీలి ఆకాశం, దానికి కంటే అందంగా సముద్రము, ట్రాన్స్‌పరెంట్ వాటరు, ఆ! నీట్ బీచెస్, దాంతో పాటు అందమైన బిల్డింగ్స్ ఇవన్నీ చూస్తూ ఉంటే నేనైతే మైమర్చిపోయి అలా కొద్ది కాసేపైతే ఉండిపోయానన్నమాట. సో, ఈ విలేజెస్ కూడా చూడడానికి చాలా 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 బావుంటాయి. నాకు దీన్ని చూసిన తర్వాతే అనిపించింది. ఓకే. అలనాడు మహాభారతంలో పాండవులు ఐదు విలేజ్‌లు కోరుకున్నారే. సో, అలాంటి స్టోరీ ఇక్కడ జరిగితే ఇటలీలో మీరు మాత్రం ఈ ఐదు విలేజెస్‌ని అడగండి. సరిపోతుందింకా. ప్రకృతికి ప్రకృతి అండ్ కావాల్సినవన్నీ ఇక్కడ ఉంటాయి మనకైతే. యాక్చువల్‌గా ఈ ఐదు విలేజ్‌లు ఎలా ఏర్పడ్డాయో తెలుసా? ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ ఏంటి అంటే, ఇది ఐదు విలేజ్‌లు నార్మల్‌గా ఇప్పుడు అందంగా ఉన్నాయి. ఇంత ప్రపంచ వ్యాప్తంగా తెలుస్తున్నాయి. చాలా పేరైతే వచ్చింది వీటికి. కాకపోతే ఇవి స్టార్ట్ అయినప్పుడు ఏంటి అంటే, ఇక్కడ మన జాలర్లుంటారు కదా! గంగపుత్రులు. వాళ్ళు వేట కోసం అని చెప్పేసి ఇక్కడికొచ్చి వాళ్ళు చిన్న చిన్న గుడిసెల్లాంటివి వేసుకొని, ఆ చేపలతో వాళ్ళ జీవనాన్నయితే సాగించేవాళ్ళనమాట. వీళ్ళేంటి అంటే ఇక్కడ కలర్ కలర్ ఇండ్లయితే మనకైతే ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. మన దగ్గర ఎలా అయితే డిఫరెంట్ కలర్స్ మనమైతే యూజ్ చేస్తామో, అలాంటి డిఫరెంట్ కలర్స్ అయితే యూజ్ చేస్తాము. కాకపోతే ఇప్పుడున్న వాళ్ళు అనుకుంటారు ఏంటి అంటే, ఇక్కడ ఉన్న ఇటాలియన్ గవర్నమెంట్స్ కావచ్చు, లేదు అంటే ఆహ్, దీన్ని టూరిస్ట్ అట్రాక్షన్ ప్లేస్‌గా మార్చడానికి ఈ కలర్స్ యూజ్ చేస్తున్నారు అని. కాకపోతే ఏంటి అంటే, ఇది వీళ్ళు చేసిన కలరింగ్ కాదు. ఇక్కడ వాళ్ళు జాలర్లనే వాళ్ళు వాళ్ళ ఇండ్లని అదంతా వదిలిపెట్టేసి సముద్రంలోకి చేపలు పట్టడానికి వెళ్ళేవాళ్ళు కదా! సో, ఆ తర్వాత వాళ్ళ విలేజ్‌ని వాళ్ళు గుర్తుపట్టడానికి ఇలాంటి బ్రైట్ కలర్స్ అనేటివైతే యూజ్ చేసేవాళ్ళనమాట. సో, దానివల్ల వాళ్ళకి ఈజీగా కొండల నడుమ ఈ వాళ్ళ యొక్క హౌసెస్ అనేదైతే కనిపిస్తూ ఉండేవి. అలా నిర్మించిన భవనాలే ఇవన్నీ. సో, వాళ్ళు ఇప్పటికీ ఇక్కడ పెద్ద పెద్ద మిషన్స్ ఏసి చేపలు అవన్నీ పట్టారండి. సో, వాళ్ళ ట్రెడిషనల్ ఏదైతే ఉందో ఆ ట్రెడిషన్ ప్రకారమే వాళ్ళు లోపలికెళ్ళి చేపలన్నీ అవన్నీ పట్టుకొచ్చి ఇక్కడ రెస్టారెంట్స్ అవి ఇవి ఉంటాయి. అక్కడ కుక్ చేస్తారనమాట. మోంటెరోసో అనగానే ప్రకృతి, అందాలు ఇదంతా కాకుండా దీంతో పాటు ఏంటి అంటే ఈ మోంటెరోసో కొండల పైన అద్భుతమైన వైన్ యార్డ్స్ అయితే ఉంటాయి మనకి. ఇక్కడ దొరికే గ్రేప్స్‌కి ఏదైతే ఉందో చాలా డిమాండ్ ఉంటుందన్నమాట Italy మొత్తం మీద. అండ్ ఇక్కడ దొరికే వైన్ కావచ్చు, లేదు అంటే వీళ్ళు ప్రిపేర్ చేసే డ్రింక్స్ కావచ్చు, చాలా అంటే చాలా బాగుంటాయి. గ్రేప్స్ మాత్రమే కాదు. ఈ మోంటెరోసా అండ్ ఈ చింక్వెతెర్రా రీజియన్‌లో మనకి ఏంటంటే లెమన్స్ కూడా ఎక్కువగా పండిస్తారు. మన నిమ్మకాయ తోటలు అనేటివి ఉంటాయన్నమాట. సో, అందుకని ఈ కంట్రీకి the lemon hub కావచ్చు, కంట్రీ ఆఫ్ the lemon అని చెప్పేసని ఈ చింక్వెతెర్రా రీజియన్ అంటారనమాట. మోంటెరోసోలో మనం చూసుకుంటే వీళ్ళు ఎక్కువగా ఏంటి అంటే ఆధారపడేది ఒకప్పుడైతేనేమో ఫిషింగ్ మీద అనమాట. చేపలు పట్టుకుంటూ వాళ్ళ జీవనాన్నయితే సాగించేవాళ్ళు. ఇప్పుడైతే ఈ ప్లేస్ కంప్లీట్‌గా టూరిస్ట్ ప్లేస్‌గా మారిపోయింది. సో, జనాలంతా వాళ్ళు వెళ్ళి చేపలు పట్టుకొనొచ్చేసి ఇక్కడున్న రెస్టారెంట్స్‌లో అమ్మేసి ఆహ్, వారి యొక్క జీవనాన్నయితే కనిపిస్తూ ఉంటారు. సో, ఇక్కడ మెయిన్ ఇంట్రెస్టింగ్‌గా నాకు కనిపించింది ఏంటంటే, ఇటలీలో చాలా తక్కువ ప్లేసెస్‌లో మన ఆటోలనేదైతే కనిపిస్తా ఉంటాయి. మిగతా ప్లేస్‌లో ఎక్కువగా కార్లు, ట్రక్కులు ఇవే ఉంటాయి. కానీ ఈ ప్లేస్‌లో నాకైతే ఆటోస్ ఇవన్నీ అయితే కనిపించాయి. కంప్లీట్ మనకు విలేజ్ వైబ్ అయితే ఉంటుంది. ట్రాఫిక్ హడావిడులు, కార్లు అవి ఇవి ఇవన్నీ ఏవి ఎక్కువగా లేకుండా కామ్‌గా నడవడానికి రోడ్స్ ఉంటాయి. కూల్‌గా వెదర్ ఉంటుంది. నైస్‌గా బ్యూటిఫుల్ సమ్మర్ ఎస్పెషల్లీ సమ్మర్ టైమ్‌లో అయితే మీరైతే ఎప్పుడైతే ఏప్రిల్ నుంచి స్టార్ట్ అవుతుందో, ఏప్రిల్ నుంచి అక్టోబర్ స్టార్టింగ్ వరకు ఇక్కడ జనాలైతే ఫుల్ సీజన్‌లో అయితే ఫుల్‌గా ఉంటారనమాట. సో, ఆహ్, ఎస్పెషల్లీ ఆగస్ట్ టైమ్ పీరియడ్‌లోనైతే మీకైతే ఇక్కడ కనీసం ఉండడానికి ప్లేసెస్ కూడా దొరకవు. చాలా ఎక్స్‌పెన్సివ్ ప్లేస్ అనైతే చెప్పొచ్చు ఇది. ఇటలీలో one of the expensive places. So, Cinque Terreలో మనకున్న ఐదు విలేజెస్‌లో ఈ Monterosso village ఏదైతే ఉందో అది కొంచెం తక్కువగా ఎక్స్‌పెన్సివ్‌గా ఉంటుంది. మిగిలిన నాలుగు విలేజ్‌లు అయితే ఇంకొంచెం ఎక్కువగా ఉంటాయన్నమాట. సో, ఇక్కడ హౌసెసే కాదు, హౌసెస్ ముందున్న గార్డెన్స్ కూడా మిమ్మల్ని అయితే మైమరిచిపోయేలా చేస్తాయి. ఇక్కడున్న మోస్ట్ ఆఫ్ the houses మనకి రెంటల్ హౌసెస్ అన్నమాట. అంటే మనకు హోటల్స్‌గా కన్వర్ట్ చేసి ఉంటాయి. అండ్ మిగతావైతే మనకైతే రెస్టారెంట్స్‌లు ఇవన్నీ అయితే ఉంటాయన్నమాట. అక్కడి నుంచి అలా నడుచుకుంటూ ఆ విలేజ్ మధ్యలోంచి వస్తా ఉంటే మీకైతే బ్యూటిఫుల్ వైబ్ అయితే వస్తుంది. మార్నింగ్ టైంలో ఆ మేఘాలు కావచ్చు, పక్కనే సముద్రం పొంటి నడుస్తూ ఉంటే మీ యొక్క అలసట అనేది తెలియకుండా కొన్ని మైళ్ళ దూరాలైతే నడిపేస్తారనమాట. సో, ఇక్కడ వీళ్ళు ఒక స్టోన్ ఉంటుంది కదా! ఆ స్టోన్‌ని మ ఒక స్ట్రక్చర్‌గా, హ్యూమన్ స్ట్రక్చర్‌గా కట్ చేసి దాన్నైతే కనెక్టివిటీ అయితే చేయడం జరిగింది. దాన్నే స్టాచ్యూ ఆఫ్ జెయింట్ అంటారనమాట. ఈ కోటకి, ఈ ప్లేస్‌కొచ్చేసరికి మనకైతే వ్యూ చాలా బావుంటుంది. అదిరిపోతుంది. అండ్ పక్కనే ఇక్కడ ఫ్రీ బీచ్ అనేది ఉంటుందనమాట. ఇంతకుముందు గొడుగులు అవన్నీ కనిపించాయి కదా! అదైతే పెయిడ్ బీచ్. సో, ఇదైతే ఫ్రీ బీచ్. ఇక్కడైతే హాయిగా మనం ఒక గొడుగు తీసుకెళ్ళి, లేదు అంటే మనం హాయిగా కూర్చొని ఆ ఇసుకలో నడుచుకుంటూ సముద్రంలో స్నానం చేసి స్వేద తీరొచ్చు. ఈ ప్రాంతమైతే ఏదైతే కనిపిస్తుందో దీన్ని ఓల్డ్ Monterosso అంటారనమాట. సో, నెక్స్ట్ ట్రైన్ స్టేషన్‌కి అటువైపు ఉన్న విలేజ్ నేనైతే చూస్తానో దాన్ని న్యూ Monterosso అంటారు. ఇదంతా ఓల్డ్ విలేజ్. అప్పుడు జాలర్లు వాళ్ళు కన్‌స్ట్రక్ట్ చేసిన హౌసెస్ అదంతా అన్నమాట. అలాగే ఆ అందమైన కొండల వైపు చూడండి. అక్కడి నుంచి సూర్యుడు అలా మిమ్మల్ని తొంగి చూస్తూ ఉంటే పొద్దు పొద్దున్నే కూల్ క్లైమేట్‌లో అసలు ఎంత బావుంటుంది వెదరు. అండ్ ఈవెన్ సమ్మర్‌లో హాట్‌గా వేడిగా ఉన్నా కూడా ఈ సముద్రం పక్కనకొచ్చేసరికి మాత్రం ఆ అలల్ని చూసుకుంటూ అవి ఎగిసిపడే ఆహ్, విధానాన్ని చూస్తే మనమైతే చిన్న పిల్లలమైపోయి అలా చిందులేస్తా ఉంటాము. సో, మనందరికి ఒక మంచి హ్యాబిట్ ఉంటుంది. అలలు ఎప్పుడైతే సముద్రం దగ్గరికెళ్తామో పసిపాపలమైపోయి ఆ అలలు మన వైపు వస్తూ ఉంటే వెనక్కి వెళ్ళిపోయి, అవి వెనక్కి వెళ్ళిపోగానే వాటితో హ్మ్, మనం ముందుకెళ్ళిపోయి ఆడుకుని ఎంజాయ్ చేయడం అంటే మనందరికీ ఇష్టం. అలాంటి బెస్ట్ ఎక్స్‌పీరియన్స్ అయితే మనకైతే ఇక్కడైతే వస్తూ ఉంటుంది. ఆ అలలు సముద్రాన్ని తీరాన్ని తాకుతూ పాల నురగతో అలా టచ్ చేస్తూ ఉంటే మీరైతే మురిసిపోతారనమాట. వాటర్ అయితే చూడ్డానికి క్లిస్టల్ క్లియర్‌గా ఉంటుంది మనకి. సో, బీచెస్ కూడా ఈ ప్లేస్‌లో అయితే నీట్‌గా మెయింటైన్ చేయడం అయితే జరుగుతుంది. సో, ఎక్కువగా టూరిస్ట్ ప్లేసెస్ కదా! అండ్ ఈవెన్ ఇటలీలో చాలా వరకు తొంభై శాతం బీచెస్ అయితే వీళ్ళైతే నీట్‌గా మెయింటైన్ చేస్తారు. దాని వల్లనే టూరిస్టులనేది ఎక్కువగా వచ్చి అట్రాక్ట్ అయ్యి ఈ ప్లేసెస్‌ని విజిట్ చేయడం అనేది జరుగుతుందనమాట. అందుకనే ఇక్కడికొచ్చిన నాలాంటి టూరిస్టులైనా లేదంటే వేరే విజిట్స్‌కొచ్చిన వాళ్ళు కూడా వాళ్ళైతే జాగ్రత్తగా ఉంటారు. ఇక్కడ ఎలాంటి పొల్యూషన్ చేయకుండా, లేదంటే ప్లాస్టిక్ అని ఏదైనా రోడ్ల పైన పడేయకుండా ప్ర నీట్‌గా వాళ్ళైతే మెయింటైన్ చేయడానికైతే ట్రై చేస్తూ ఉంటారు.
సో, మనం కూడా ఎక్కడికైనా ఎళ్ళినా ఇలాంటివి పాటించామనుకోండి, మనల్ని చూసి ఇంకో నలుగురు చేస్తూ ఉంటారు. ప్రతి ప్లేసు నీట్‌గా ఉంటుంది. మన స్వచ్ఛ భారత్‌లో భాగంగా మొత్తం ఏ విధంగా అయితే చేస్తున్నామో, అలాంటి బ్యూటిఫుల్ ప్లేసెస్ మన దగ్గర కూడా చాలా ఉన్నాయి బీచెస్. సో, వాటిని కూడా మనమైతే ప్రొటెక్ట్ చేసిన వాళ్ళమవుతాం. ఈ రెడ్, ఆరెంజ్ కలర్‌లో మీకైతే ఇంట్రెస్టింగ్‌గా కనిపిస్తున్న గొడుగులున్నాయి గదా! ఆ ఈచ్ ప్లేస్ అనేది ఈ ఏరియా మొత్తం ఒక రెస్టారెంట్ అనేది ఆర్గనైజ్ చేస్తుందనమాట. సో, ఏంటి అంటే ఆ ప్లేస్‌కి మనము ఒక పదిహేను యూరోస్ నుంచి ఇరవై యూరోస్ వరకు పే చేసాము అంటే, ఆ గొడుగుల కింద హాయిగా ఆ చైర్‌లలో మనమైతే కూర్చోవచ్చనమాట. కూర్చొని సముద్రంలో స్నానం చేసుకుంటూ మళ్ళీ వచ్చేసి హాయిగా రిలాక్స్ అయిపోవచ్చు. అలా ఓల్డ్ సిటీ ఆఫ్ మోంటెరోసో చూసుకొని, మనకి నడవడానికైతే వేస్ అయితే సముద్రం పక్కనే ఉంటుందనమాట. ఆహ్, నడుచుకుంటూ వస్తూ ఉంటే మనసైతే ఉల్లాసంగా ఊహలూరిపోతా ఉంటుంది. ఈ మోంటెరోస్‌లో ఎస్పెషల్లీ మనకేంటి అంటే సీ ఫుడ్ అనేది అద్భుతంగా ఉంటుంది. ఎక్కువగా రెస్టారెంట్‌లో ఇక్కడ సీ ఫుడ్ అనేది దొరుకుతుందనమాట. మన ఉప్పు చేపలుంటాయి గదా! సో, ఆ చేపలలో డిఫరెంట్ డిఫరెంట్ ఫిష్‌లయితే ఇక్కడైతే దొరుకుతాయి. నీకు ఎన్ని రకాల ఫిష్‌లున్నాయో అన్ని రకాలుగా వంటకాలైతే ఇక్కడ దొరుకుతాయన్నమాట. వెజిటేరియన్స్ కావాలి అనుకుంటే ఇక్కడ కొండల పైన పండిన ఆ వెజిటేరియన్ స్టఫ్ అనేది ప్రిపేర్ చేయడం అయితే జరుగుతుంది. ఎస్పెషల్లీ సీ ఫుడ్‌కైతే వీళ్ళు ఎక్కువగా ప్రిఫరెన్స్ అయితే ఇస్తూ ఉంటారు. అండ్ ఎవరైనా ఇక్కడికొచ్చిన వాళ్ళు ఖచ్చితంగా హాయిగా ఒక గ్లాస్ ఆఫ్ వైన్ తాగుతూ ఆ సీ ఫుడ్‌ని తింటూ ఈ సముద్రాన్ని చూస్తూ వాళ్ళ జీవితాన్ని అయితే ఎంజాయ్ చేస్తారు. మార్నింగ్ టైమ్‌లో అయితే కాఫీ తాగుతూ వాళ్ళ యొక్క పీస్‌ఫుల్ లైఫ్‌నైతే గుర్తు చేసుకుంటూ ఉంటారు. మెమోరీస్‌ని వాళ్ళ పార్ట్నర్స్‌తో షేర్ చేసుకుంటూ ఉంటారు. ఈ ప్లేస్ అనేది ఎగ్జాక్ట్‌లీ మనకైతే ఏ ఏజ్‌లో వాళ్ళకైనా రొమాంటిక్‌గా అండ్ పీస్‌ఫుల్‌గానైతే కనిపిస్తూ ఉంటుంది. సో, జీవితంలో ఒక్కసారైనా మీరు Italy వచ్చారంటే ఈ ప్లేస్‌ని చూడకుండా మాత్రం వెళ్ళకండి. సో, అంత బావుంటుంది Cinque Terre రీజియన్‌లో ఉన్న ప్రతి ఒక్క విలేజ్ ప్రతి ఒక్కటి దానికి ఒక యూనిక్ నేచర్ ఉంటుంది. యూనిక్ వ్యూ ఉంటుంది. అలాగే మిమ్మల్ని అయితే కట్టి పడేస్తూ ఉంటాయన్నమాట. సో, చూడండి ఎక్కడ పడితే అక్కడ మనమైతే హాయిగా కూర్చోవడానికి టేబుల్స్ అయితే ఉంటాయి. అక్కడి నుంచి మంచి మనకు నచ్చిన మ్యూజిక్ వింటూ, ఆ సముద్రాన్ని చూస్తూ ఉంటే అబ్బా! అనిపిస్తుందనమాట. సో, కంపల్సరీ మనకైతే లైఫ్‌లో మనకిప్పుడు ప్రెజెంట్ ఉన్న జాబ్స్ కావచ్చు, స్ట్రెస్ కావచ్చు అండ్ మనకున్న రెస్పాన్సిబిలిటీస్‌తో అయితే వర్క్ చేసి, చేసి, చేసి అలసిపోయి ఉన్నాం. మనకంటూ ఒకరోజు టైం దొరికితే కంపల్సరీ ఒక వెకేషన్ తీసుకోండి. మీ ఫ్యామిలీకంటూ ఒక టైం ఇవ్వండి. హాయిగా చిన్న ప్లేసో, పెద్ద ప్లేసో ట్రావెల్ చేయండి. నేచర్‌తో పాటు ట్రావెల్ చేయండి. అద్భుతంగా ఉంటుంది. సో, మనకు సిటీస్ పెద్ద పెద్ద సిటీస్‌కెళ్తే మనకేంటి అంటే అందమైన కన్‌స్ట్రక్షన్స్, రాతి గోడలు మాత్రమే కనిపిస్తాయి. కాకపోతే ఎలాంటి నేచర్ ఉన్న ప్లేస్‌లోకొస్తే మనకైతే ఆ కన్‌స్ట్రక్షన్స్‌తో కాకుండా నేచర్ అనేది మనల్ని అయితే చాలా అంటే చాలా కట్టిపడేస్తుంది. అండ్ అక్కడుండే అడ్వెంచర్స్ కావచ్చు, లేదు అంటే ఆ నేచర్‌కి దగ్గరగా మనం వెళ్తా ఉంటే మన మనసైతే తేలికైనట్టు ఉంటుంది. మీరైతే ఎక్కువగా సిటీస్ మనం ట్రావెల్ చేస్తూ ఉంటాం. పెద్ద పెద్ద సిటీసు, వాటి యొక్క బిల్డింగ్స్ అవన్నీ చూస్తుంటాం. వాటితో పాటు అందమైన ప్రదేశాలు, నేచర్ ప్రదేశాలైతే ఉన్నాయి. సో, ఆ చిన్న చిన్న ప్రదేశాల్లోకెళ్ళి టైమ్ అయితే స్పెండ్ చేయడం అయితే చూడండి. అసలు మీకైతే చాలా అంటే చాలా గుడ్ ఎక్స్‌పీరియన్స్ అయితే వస్తుంది. సో, ఆ రాతి కట్టడాల కన్నా ఈ నేచర్‌తో మనకు బాండింగ్ అనేదైతే ఎక్కువగా ఇంక్రీజ్ అవుతుందనమాట. సో, నేనైతే ఇంకా ఈ నేచర్‌ని చూస్తూ అలా స్వేదతీరిపోయి హ్మ్. ఎంజాయ్ చేస్తూ ఉండిపోయాననమాట. దాన్ని చూస్తూ ఉంటే నాకైతే సముద్రము అలలని, అక్కడున్న ప్రదేశాలను చూస్తుంటే నాకైతే కదలాలనిపించట్లేదు. కాకపోతే నేను చేసిన టార్గెట్ ఏంటి అంటే ఒకే రోజు five villages and twenty kilometers by walk trekking చేద్దామని చెప్పేసి అయితే డిసైడ్ అయ్యాను. సో, నెక్స్ట్ ట్రెక్కింగ్ వీడియోస్ అయితే నేనైతే మీకు పోస్ట్ చేస్తాను. సో, నేనేం చేశాను అంటే మోంటెరోసా ఈ విలేజ్ నుంచి స్టార్ట్ చేసి చింకె తెర్రే అయిన ఐదు విలేజ్‌లు ఉంటాయన్నమాట. ఆ ఐదు విలేజ్‌లు ఏంటి అంటే ఫస్ట్ మోంటెరోసా దగ్గర నేను స్టార్ట్ చేశాను. నెక్స్ట్ మోంటెరోసా నుంచి వెర్నిజియా దగ్గరికి ఫోర్ కిలోమీటర్స్ డిస్టెన్స్‌తో ఒక హైకింగ్ ట్రాక్ ఉంటుందన్నమాట. సో, ఆ హైకింగ్ చేసుకుంటూ అక్కడికెళ్ళిపోయి అక్కడ నుంచి వెర్నిజా, వెర్నిజా నుంచి కొర్నీలియా, కొర్నీలియా నుంచి మోనరుల్లా, మోనరుల్లా నుంచి రియా మెజోరే. ఈ ఐదు విలేజ్‌లు అయితే ట్రావెల్ చేయడం అయితే జరుగుతుందనమాట. So, most of the people ఏంటి అంటే ట్రెక్కింగ్ చేయడానికి ప్రిఫర్ చేస్తారు. ఎందుకంటే ఆహ్, నడుస్తూ ఉంటే పైన గ్రేప్ యార్డ్స్ అవన్నీ ఉంటాయి. చూడడానికైతే చాలా చాలా బావుంటాయి. సో, కొందరికంటే ఏంటి అంటే ఇక్కడ ట్రైన్ కనెక్టివిటీ ఉంటుందనమాట. ఆ ట్రైన్ కనెక్టివిటీతో అయితే వెళ్ళిపోవడం అయితే జరుగుతూ ఉంటుంది. మనం ఈ అందమైన ప్రదేశాన్ని, అందమైన వ్యూని మన డ్రోన్ షాట్‌తో అయితే ఒక్కసారి అయితే వీక్షిద్దాం. మీకైతే మైమరిచిపోతుంది చూడండి. సముద్రము, సముద్రం పక్కనే స్విమ్మింగ్ చేసుకోవడానికి కావాల్సిన బీచ్ అండ్ కావాల్సిన అరేంజ్‌మెంట్స్ అండ్ జాలర్లు, వాళ్ళ షిప్పులు, మన ట్రైన్ కనెక్టివిటీ కొండల మధ్యలో నుంచి వచ్చే ట్రైన్ కనెక్టివిటీ, వాటి పక్కనే కొండల మధ్యలో అలా విలేజ్ కన్‌స్ట్రక్షన్ అద్భుతమైన పెయింటింగ్స్‌తో మనల్ని అయితే అట్రాక్ట్ చేస్తూ ఉంటుంది. అలా మనం ఓల్డ్ మోంటరోసా చూసుకొని కొంచెం ముందుకొస్తే న్యూ టౌన్ మోంటరోసా అయితే మనకైతే వస్తుందన్నమాట. సో, దాని పక్కనున్న బీచ్ ఇంకొంచెం కాస్త పెద్దదిగా ఉంటుంది. అండ్ ఇక్కడే మనకి జాలర్లు వాళ్ళ షిప్‌లేసుకొని వెళ్ళడం కావచ్చు, లేదు అంటే మనకి షిప్స్ కనెక్టివిటీ ఉంటుందన్నమాట. ఈ ఐదు విలేజ్‌లు ఏవైతే ఉన్నాయో ఐదు విలేజ్‌లకైతే కనెక్టివిటీ అయితే ఉంటుంది. సో, ఐదు విలేజ్‌ల కనెక్టివిటీ ఇక్కడ నుంచి ఈ చేయడం చేస్తారనమాట. సో, ఇక్కడ మనమైతే టికెట్ అయితే తీసుకొని షిప్ ఎక్కాము అంటే మనకి ఏ విలేజ్ కావాలంటే ఆ విలేజ్‌కి షిప్‌లో వీళ్ళు తీసుకెళ్ళి వదిలేస్తారు. లేదు అంటే పక్కనే ఆ బ్రిడ్జ్ ఉంది కదా! ఇందాక చూసింది. ఆ బ్రిడ్జ్ పైన నుంచి ట్రైన్ అయితే వెళ్తుంది. ఈ కంప్లీట్ మౌంటైన్స్ ఉన్నాయి కదా! ఆ మౌంటైన్స్ మధ్యలోంచి ట్రైన్ అయితే వెళ్తుందనమాట. సో, ఈ రెండు కనెక్టివిటీ మేజర్‌గా యూజ్ చేస్తూ ఉంటారు. వీళ్ళకి కార్లు వీటన్నిటికన్నా ఎవ్రీ టెన్ మినిట్స్‌కి ఒక ట్రైన్ అయితే ఉంటుంది. సో, ఆ ట్రైన్ కనెక్టివిటీలో వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. ఆ ట్రైన్ జర్నీ కూడా మనకైతే అద్భుతంగా ఉంటుందన్నమాట.
అండ్ మోర్ దెన్ that ఏంటి అంటే ఇక్కడ మనకి ఈ చింగ్వె తెర్రే రీజియన్‌లో ఐదు రీజియన్స్ కలిపి ఒక పాస్ ఉంటుంది. సో, వన్ డేలో తిరిగిస్తాము అనుకున్నప్పుడు ఆ పాస్ తీసేసుకున్నారనుకోండి, నైన్టీన్ యూరోస్ నుంచి ఇరవై యూరోస్ వరకు ఉంటుంది. అది సీజన్‌లో అయితే. ఆహ్, నాన్ సీజన్‌లో అయితేనేమో పద్నాలుగు యూరోస్ వరకు ఉంటుంది. సో, ఆ పాస్ తీసేసుకుంటే ఈ ట్రెక్కింగ్ ట్రాక్స్ ఉన్నాయి కదా! ఆ ట్రాక్స్ పైన మనం హాయిగా ఫ్రీగా నడుచుకు అంది ఆ పాస్ చూయించేసి నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. లేదు అనుకుంటే ఆ ట్రైన్ ఉంది. ఆ ట్రైన్‌ని ఎక్కేయొచ్చనమాట. లేదు ఇదంతా మనకొద్దు, ట్రెక్కింగ్ ఒకటే సరిపోతుంది అనుకుంటే ట్రైన్ టికెట్ తీసుకోవాల్సిన అవసరం లేదు. లేదు ట్రైన్ టికెట్ తీసుకుంటాము అనుకుంటే ఇండివిడ్యువల్ ట్రైన్స్ అయితే తీసుకోవచ్చు. ఆహ్, ఒకవేళ టూ డేస్ ట్రిప్ అలా ప్లాన్ చేసుకుంటే మాత్రం మీరైతే ఇంకా ఇండివిడ్యువల్ ట్రైన్స్ అయితే టికెట్ తీసుకోవచ్చనమాట. అది అరౌండ్ త్రీ టు ఫోర్ యూరోస్‌లో వచ్చేస్తుంది మనకి. అందమైన బీచ్ ఏరియా చూ మాత్రమే కాకుండా ఆ బీచ్ ఏరియాని చూసుకొని మనం విలేజ్ లోపలికి వస్తే మాత్రం ఆ విలేజ్ అంతా మనకైతే ఒక డిఫరెంట్ వైబ్రెంట్ కలర్స్‌తో అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇలాంటి కలర్స్ రేర్‌గా మనకు సముద్రం తీరంలో మాత్రమే కనిపిస్తాయన్నమాట. ఎందుకంటే ఆ సముద్రం వాటర్‌కి వీటి యొక్క రిఫ్లెక్షన్‌కి చూడడానికైతే గోల్డెన్ వెలుగుల్లో మెరిసిపోతూ ఉంటాయి. అలా ఆ సిటీని చూసుకొని మీరు ఒకవేళ ట్రెక్కింగ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటే ఈ ట్రెక్కింగ్ పాయింట్ ఏదైతే ఉందో, సో ఇక్కడ నుంచి అయితే ట్రెక్కింగ్ అయితే స్టార్ట్ చేయొచ్చు. నేను నెక్స్ట్ వీడియోలో నేను ట్రెక్కింగ్ చేసిన విధానం అదంతా నేనైతే మీకైతే నీట్‌గా చూపిస్తాను. సో చూసారుగా Monterosso అందమైన బ్యూటిఫుల్ విలేజ్. సో ఇటలీలో చెప్పబడే ఐదు స్వర్గాలు ఏవైతే ఉన్నాయో ఆ ఐదు స్వర్గాల్లో మొదటి స్వర్గాన్ని నేను మీకు చూపించాను. మిగతా నాలుగు స్వర్గాల్ని నెక్స్ట్ వీడియోస్‌లో మీకైతే చూపిస్తూ ఉంటాను. సో అందమైన వ్యూస్, అందమైన విజువల్స్ అయితే మీకైతే అదిరిపోతాయి. మర్చిపోకుండా మన ఛానల్‌ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ గంట సింబల్‌ని అయితే కొట్టండి. మన యొక్క అద్భుతమైన వీడియోస్ అయితే మీకైతే నోటిఫికేషన్ ద్వారా అందించబడుతుంది. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye. Have a good day.